టాలీవుడ్లో టాప్ స్టార్ సినిమాలు వస్తున్నాయంటే ఆ సినిమాల టీజర్, ట్రైలర్తో పాటు సాంగ్స్కి కూడా ఎలాంటి రెస్పాన్స్ వస్తుందా అని అందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. కొత్త రికార్డులు నమోదైతే ఆ సినిమా మీద క్రేజ్ అలా పెరుగుతూ పోతుందని చెప్పొచ్చు. రీసెంట్గా సాంగ్స్ విషయంలో కొత్త రికార్డులు అరుదుగానే నమోదవుతున్నాయి. సాంగ్స్ విషయంలో లైక్స్ పరంగా మొదటి 1,00,000 లైక్స్ ఎంత త్వరగా వచ్చాయన్నది ఎక్కువగా చూస్తారు. అలాగే 24 గంటల్లో ఎన్ని వ్యూస్ అండ్ లైక్స్ వచ్చాయన్నది కూడా ముఖ్యంగా చెప్పాలి. ఇంకా యంగ్ టైగర్ NTR Koratala Siva డైరెక్షన్లో వస్తున్న సినిమా devara. ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ వచ్చేసింది. ఈ సినిమా నుంచి వచ్చిన fear song ఒక రోజు ముందుగానే రిలీజ్ చేశారు. అయితే ఈ సాంగ్ కు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఫాస్టెస్ట్ 1 lakh likes విషయంలో మాత్రం కొత్త రికార్డు నమోదు చేయడంలో సాంగ్ జస్ట్ లో రికార్డును మిస్ చేసుకునింది. ఇది వరకు మహేష్ బాబు సర్కార్ వారి పాటలోనే కళావతి సాంగ్ ను 9 నిమిషాలకు పైగా టైం తీసుకుని 1,00,000 లైక్స్ ను అందుకోగా, ఇప్పుడు devara song 10 నిమిషాలకు పైగా టైం తీసుకుని 1,00,000 లైక్స్ ను అందుకుని సెకండ్ ఫాస్టెస్ట్ టాలీవుడ్ 1,00,000 లైక్స్ ను అందుకున్న సాంగ్ గా నిలిచింది. ఒకసారి మనం ఫాస్టెస్ట్ 1,00,000 లైక్స్ ను అందుకున్న సాంగ్స్ లిస్ట్ గమనిస్తే టాప్ ప్లేస్ లో కళావతి సాంగ్, ఇది 9 నిమిషాల్లో నమోదు చేసింది. ఇంకా fear song అయితే 10 నిమిషాల్లో నమోదు చేసింది. ఇక లాల్ భీమ్లా సాంగ్ 11 నిమిషాల్లో నమోదు చేసింది. ఇంకా భీమ్లా నాయక్ ఫస్ట్ సింగిల్ అయితే 12 నిమిషాల్లో నమోదు చేసింది. ఇంకా పెన్నీ సాంగ్ 13 నిమిషాల్లో నమోదు చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే రీసెంట్ గా రిలీజ్ అయిన పుష్ప పుష్ప సాంగ్ అయితే 30 నిమిషాల్లో 1,00,000 లైక్స్ ను నమోదు చేసింది. సాంగ్ రిలీజ్ టైం కన్నా ముందే లైక్స్ ను 30,000కు పైగా సొంతం చేసుకునింది. అవి కూడా ఏడవగా ఓవరాల్ గా 10 నిమిషాలకు పైగా టైం తీసుకుని 1,00,000 లైక్స్ ను అందుకునింది. ఇక మొత్తం మీద devara fear song 24 గంటల్లో ఎన్ని వ్యూస్ అండ్ లైక్స్ ను అందుకుంటుందో చూడాలి. దేవరాలోని fear song ఎలా ఉందో కింది సెక్షన్ లో కామెంట్ చేయండి.